నమస్కారం. మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చింది. జ్యోతిష శాస్త్రపరంగా గురువారానికి గురువు అధిపతిగా ఉంటాడు. గురువుకు అధిష్టాన దైవం పరమేశ్వరుడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మాస శివరాత్రి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి గురుగ్రహానికి అధిష్టాన దైవమైనటువంటి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఈరోజు చేసే శివార్చన, శివపూజ, శివాభిషేకం విశేషమైన ప్రయోజనాలను కలిగింపజేస్తే గ్రహచార పరంగా అంటే మీ జాతక చక్రంలో కానీ లేదా గోచార పరంగా అంటే మీ రాశికి కానీ గురుగ్రహ దోషాలు ఉన్నట్లయితే ఆ గురుగ్రహ దోషాలు సంపూర్ణంగా పోగొట్టేటటువంటి శక్తి గురువారంతో కూడిన మాస శివరాత్రి రోజు చేసే అర్చనకి, అభిషేకానికి ఉంటుందని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి. దేవాలయంలో కానీ గృహంలో కానీ శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినట్లయితే గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగటం ద్వారా ఎనభై శాతం జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అదేవిధంగా మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నక్తవ్రతం ఉంటే మంచిది. నక్తవ్రతం అంటే పగలు ఉపవాసం ఉండి శివాభిషేకం, శివపూజ చేసుకుని సాయంకాలం ప్రదోషకాలంలో మళ్ళీ శివాభిషేకం చేసుకుని ఈశ్వరుడికి అన్న నైవేద్యం సమర్పించి ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. ఇలా నక్తవ్రతం ఆచరించడం ద్వారా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా మాస శివరాత్రి గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ప్రదోషకాలంలో ఈశ్వరుడికి తొడిమలేని తుమ్మి పూలతో కానీ, ఎర్ర మందార పూలతో కానీ, సహస్రఫణి పుష్పాలు అంటే నాగశివలింగ పుష్పాలతో కానీ అర్చన చేసినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంటి యజమాని దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో భగవతే రుద్రాయ హరాం హ్రీం హృం జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఆం హ్రీం క్రోం అభీష్టం దేహి దేహి స్వాహ. దీన్ని రుద్ర మహామంత్రం అంటారు. మంత్రశాస్త్రంలో చాలా శక్తివంతమైనది ఈ రుద్ర మహామంత్రం. ఇందులో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రం ఎవరైనా గురువు చేత చెప్పించుకొని జపిస్తే చాలా మంచిది. అలా వీలు కాని పక్షంలో ఈ మంత్రాన్ని రావి ఆకు మీద రాయాలి. పడని పెన్నుతో రావి ఆకు మీద రాసి ఈ మంత్రం శివలింగం దగ్గర ఆ ఆకుని ఇరవై నాలుగు గంటల సేపు ఉండేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి గురువుగా భావించి ఆ మంత్రం స్వీకరించినట్లు అవుతుంది. ఆ రావి ఆకు ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా ప్రత్యేకంగా ఈ విధి విధానం పాటించిన తర్వాత బీజాక్షరాలు ఉన్నటువంటి మంత్రాలు జపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది మహారుద్ర మంత్రం, చాలా శక్తివంతమైనటువంటి మంత్రం కాబట్టి, బీజాక్షరాలున్న మంత్రం కాబట్టి ఈ విధి విధానాన్ని పాటించి మంత్రజపం ప్రారంభించండి. ఈరోజు జపం ప్రారంభించడం వీలు కాకపోయినప్పటికీ రేపటి నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఈ మంత్రం పఠించినా కూడా విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకుంటే మంచిది. అలా వీలు కాని పక్షంలో శివాలయంలో దీపాన్ని వెలిగించటం, శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయటం, శివాలయంలో హారతులు దర్శించడం ద్వారా కూడా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా జాతక చక్రంలో దోషాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బొప్పాయి పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. మీ జాతక చక్రంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. తెల్లటి వెన్నతో శివాభిషేకం చేయటం ద్వారా మానసిక ప్రశాంతత కలుగుతుంది. మహిళలు దీర్ఘ సుమంగళి తత్వం కలగాలంటే మాస శివరాత్రి రోజు ఉప్పు కొద్దిగా శివలింగం మీద చల్లాలి. అలా రాళ్ళ ఉప్పు శివలింగం మీద చల్లినట్లయితే దీర్ఘ సుమంగళి తత్వాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ ఎర్ర మందార పూలతో, సహస్రఫణి పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించడం ద్వారా సంపూర్ణంగా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా గురువారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా ఏ శక్తివంతమైన మంత్రాన్ని ఇంటి యజమాని దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఇంకొకసారి చూద్దాం మరి, చాలా శక్తివంతమైన మంత్రం. ఓం నమో భగవతే రుద్రాయ హ్రాం హ్రీం హ్రుం జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఆం హ్రీం క్రోం అభీష్టం దేహి దేహి స్వాహ. దీన్ని రుద్ర మహామంత్రం అంటారు. ఈ మంత్రాన్ని గురుముఖత తీసుకోండి. గురువు అందుబాటులో లేకపోతే రావి ఆకుకు సంబంధించిన విధి విధానం పాటించి ఈ మంత్రజపం ప్రారంభించండి. శివానుగ్రహానికి సంపూర్ణంగా ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.